నేడు ప్రకటించిన ఇంటర్మీడియట్ పరీక్షా ఫలితాల్లో కొత్తగూడెం కృష్ణవేణి కళాశాలకు చెందిన విద్యార్థులు మంచి ఫలితాలను సాధించి రాష్ట్రంలోనే అత్యుత్తమ ర్యాంకులతోటి ఈ కొత్తగూడెం పట్టణానికి పేరు తీసుకొచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది. నేడు ప్రకటించిన ఇంటర్ ఫలితాల్లో సెకండ్ ఇయర్లో కె హాసిని ఎంపీసీ గ్రూప్లో వెయ్యికి తొమ్మిది వందల తొంభై నాలుగు మార్కులు సాధించడం జరిగింది. అదేవిధంగా బైపీసీలో బి జ్యోత్స్న వెయ్యికి తొమ్మిది వందల తొంభై నాలుగు మార్కులు సాధించి కొత్తగూడెం పట్టణానికే కాకుండా, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకే కాకుండా తెలంగాణ రాష్ట్రానికి మరి అత్యుత్తమ మార్కులు సాధించినటువంటి విద్యార్థిగా నిలవడం గర్వకారణంగా ఉంది. అదేవిధంగా ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో ఎంపీసీ గ్రూప్లో నాలుగు వందల డెబ్బైకి నాలుగు వందల అరవై ఎనిమిది మార్కులు సాధించిన భువన కృతి, నాలుగు వందల డెబ్బైకి నాలుగు వందల అరవై ఎనిమిది మార్కులు సాధించిన పూజాకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. బైపీసీ గ్రూప్లో నాలుగు వందల నలభైకి నాలుగు వందల ముప్పై ఆరు మార్కులు సాధించిన ఆయేషాకు కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ, మున్ముందు ఈ కొత్తగూడెం పట్టణంలో కృష్ణవేణి కళాశాలలో మంచి మార్కులు సాధించడమే కాదు, మంచి నడవడికను నేర్పుతారు, మంచి డిసిప్లిన్తో చూస్తారు. ప్రత్యేకంగా ఆడపిల్లలంటే మరి ఫుల్ సెక్యూరిటీతో చూస్తారు అనే విధంగా మరి ఇదే పరంపరను కొనసాగిస్తామని చెప్పేసి అని నేను తెలియజేస్తూ, విద్యార్థులు ఈ విధంగా మార్కులు సాధించడానికి కృషి చేసినటువంటి అభిన అధ్యాపక వర్గానికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you very much.